రేపే bhudhavaram. Repu bhudhavaram రోజున lavangalatho ఇలా చేసి చూడండి. ఎంతటి కష్టాలు అయినా తొలగిపోతాయి. ఎన్ని అప్పుల సమస్యలు అయినా తొలగిపోతాయి. అంతేకాదు, బుధగ్రహం యొక్క అనుకూలత కూడా పెరుగుతుంది. లవంగాలు అనేవి మన ఆర్థిక సమస్యలను తొలగిస్తాయి. అంతేకాదు, లవంగాలు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. లవంగాలు అనేవి సుగంధ ద్రవ్యాలలో ఒకటి. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటివి కూడా లవంగాలు. అలాంటి lavangalatho రేపు bhudhavaram రోజున ఇలా చేసి చూడండి. ఖచ్చితంగా మీ జీవితంలో ఉండేటటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు తొలగిపోతాయి. ఏదైనా దుష్టశక్తి అనేది మనల్ని ఆవహించినప్పుడే మనకు ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఆ ఆర్థిక సమస్యలు అనేవి మనకు రకరకాల కష్టాలను కూడా తెచ్చిపెడుతూ ఉంటాయి. అలా ఆర్థిక సమస్యలు తొలగిపోయి మన జీవితంలో ఆనందం కలగాలి, ఆనందం పొందాలి అంటే bhudhavaram రోజున లక్ష్మీనారాయణులను పూజి పూజించాలి. లక్ష్మీనారాయణులకి ఇష్టమైనటువంటి రోజు bhudhavaram. bhudhavaram రోజున ఏ పూజలు చేసినా సరే మంచి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా బుధగ్రహం యొక్క అనుకూలత పెరుగుతుంది. బుధగ్రహం యొక్క అనుకూలత ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడు మన జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. బుధగ్రహం యొక్క అనుకూలత వల్ల జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఏ వ్యక్తికి అయితే జాతకంలో బుధగ్రహం అనేది అనుకూలంగా ఉండదో అలాంటి వ్యక్తులకి వారు ఎంత కష్టపడి పనిచేసినా ఫలితం కూడా లభించదు. వారి కష్టానికి తగిన ప్రతిఫలం లభించకపోగా పైగా వారు ఆర్థిక సమస్యలను, ఇతర సమస్యలను ఎదుర్కొంటారు. అంటే కుటుంబ పరంగా కానీ, లేదా స్నేహితుల పరంగా కానీ, దాంపత్య జీవితంలో కానీ కష్టాలను ఎదుర్కొంటారు. కష్టాలు అనేవి వారిని పట్టి పీడిస్తూ ఉంటాయి. అలా మన జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అన్నా ఇలా మనకు నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఆ నెగిటివ్ ఎనర్జీ వల్ల మన ఇంట్లోకి ధనం అనేది రాకుండా ఆగిపోతుంది. అలా ధనం అనేది రాకుండా ఎప్పుడైతే ఆగిపోతుందో అప్పుడు మనకు ఆర్థిక సమస్యలు అనేవి మొదలవుతాయి. అలా ఆర్థిక సమస్యలు అనేవి మన జీవితంలో చాలా రకాల సమస్యలను తెచ్చిపెడతాయి. అంతేకాదు, మనం ఒకటనుకుంటే మనకు ఇంకొకటి జరుగుతుంది.
ఏదైనా పనిని కానీ అంటే వ్యాపారాన్ని కానీ ఏదైనా కొత్తగా ప్రారంభించాలి అనుకుంటే అందులో కూడా అపజయాలు కలుగుతూ ఉంటాయి. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఇక మన జీవితంలో అన్ని నష్టాలు అన్ని కష్టాలు ఎదురవుతాయి. అలాంటి సమయంలో మనం నలుగురితో కలిసి సమాజంలో ఆనందంగా జీవించలేము, నలుగురిలో నవ్వుతూ ఉండలేము. ఎప్పుడు చూసినా ఏదో ఒక సమస్య అనేది వెంటాడుతుంది. అంతేకాదు, ఈ సమాజం కూడా డబ్బు లేని వారిని చాలా చులకనగా చూస్తుంది. సమాజంలో కూడా అన్ని రకాల సౌకర్యాలు ఉన్నవారు డబ్బుని సంపాదించే వారికే విలువను ఇస్తుంది, గౌరవాన్ని ఇస్తుంది, కీర్తి ప్రతిష్టాలను కలిగింపజేస్తుంది. అలాంటిది ఈ సమాజం ఎప్పుడైతే మనల్ని గౌరవించాలి అని మనం నిర్ణయించుకుంటామో అప్పుడు మన చేతిలో తప్పనిసరి డబ్బు కూడా ఉండాలి. కాబట్టి డబ్బుకు ఇచ్చిన విలువ అనేది మనిషికి కూడా లేదు అని చెప్పుకోవడంలో సందేహం లేదు. అయితే రేపు బుధవారం రోజున చేసే ఈ లవంగాల పరిహారం అనేది మన ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలను తొలగింపజేస్తుంది. నిజానికి మనకు డబ్బు పరంగా సమస్యలు వస్తున్నాయి అంటే ఖచ్చితంగా అక్కడ దుష్టశక్తి ఉంది అని గ్రహించుకోవాలి. ఆ దుష్టశక్తి యొక్క ప్రభావమే మనల్ని ఎన్నో రకాల సమస్యలకి గురి చేస్తుంది. మన చుట్టూ ఉండే నెగిటివిటీని తొలగించడానికి ఖచ్చితంగా అలా మనకు ఎప్పుడైనా దుష్టశక్తుల ప్రభావం వెంటాడితే గనక మన జీవితంలో మనం అసలు ఏదీ సాధించలేము. మరి ఆ దుష్టశక్తుల ప్రభావం మన ఇంట్లో కూడా ఉందో లేదో ఎలా తెలుసుకోవాలి అంటే గనక దుష్టశక్తి ప్రభావం మన ఇంట్లో ఉంటే అనారోగ్య సమస్యలు అధికంగా వస్తాయి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య కూడా అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అలా భార్యాభర్తల మధ్య కూడా సమస్యలు వస్తున్నాయి అంటే ఖచ్చితంగా అక్కడ ఏదో ఒక చెడు శక్తి అనేది ఉంది అని గ్రహించుకోవాలి. మన కంటికి కనిపించకుండానే ఎన్నో రకాల సమస్యలను సృష్టిస్తూ ఉంటుంది చెడు శక్తి. ఆ చెడు శక్తిని తొలగించడానికి లవంగాలు చాలా బాగా ఉపయోగపడతాయి. అయితే ఈ lavangalatho ఏ పరిహారం చేసినా మంచి ఫలితం కలుగుతుంది. ఇంతకీ రేపు గురువారం రోజున lavangalatho ఏ పరిహారం ఎలా చేయాలో కూడా తెలుసుకుందాం. దీనికోసమని ఒక తొమ్మిది లవంగాలను తీసుకోండి. లవంగాలు తీసుకునే ముందు ఖచ్చితంగా ఇది గమనించండి. లవంగాలకి పువ్వు అనేది ఉందా లేదా అనేది గమనించండి. ఖచ్చితంగా లవంగాలకి పువ్వు ఉండాలి, నిండుగా ఉండాలి. మధ్యలో ఉండే పువ్వు రాలిపోయినవి పరిహారానికి ఉపయోగిస్తే గనక ఆ పరిహారానికి ఎలాంటి ఫలితం కూడా రాదు అని గ్రహించుకోండి. లవంగాలు పువ్వుతో ఉండేవి తొమ్మిది తీసుకోండి. లవంగాలు నల్లగా ఘాటుగా ఉంటాయి. ఘాటైన వస్తువులు, కారంగల వస్తువులు, నల్లగా ఉండే వస్తువులు దృష్టి దోషాన్ని తొలగిస్తాయని నమ్ముతూ ఉంటాము.
అందుకే ఎండిన మిరపకాయలు, నల్లటి జీడి గింజ వంటి వాటితో దృష్టిని తీస్తూ ఉంటాము. అలానే ఈ లవంగాలు సుగంధ ద్రవ్యాలలో ఒకటి, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటివి. అందుకే కొన్ని శుభకార్యాలలో కూడా ఖచ్చితంగా లవంగాలను ఉపయోగిస్తూ ఉంటాము. లవంగాలు అనేవి ఆరోగ్య సమస్యలను కూడా తొలగిస్తాయి. అయితే ఇలా తొమ్మిది లవంగాలను తీసుకొని ఒక ఇత్తడి బౌల్లో వేయండి. ఒకవేళ మీ దగ్గర ఇత్తడి బౌల్ అనేది మీ దగ్గర లేని పక్షంలో మీ దగ్గర ఏదైనా మట్టి పాత్ర ఉన్నా లేదా ఏదైనా స్టీల్ పాత్ర అయినా పర్వాలేదు. అలా మట్టి పాత్రను కానీ స్టీల్ పాత్రను కానీ తీసుకొని మీ ఇంటి వంటగదిలో ఆ తొమ్మిది లవంగాలను ఒక బౌల్లో వేసి అందులో మనం కర్పూర హారతిని వెలిగిస్తూ ఉంటాం కదా, కర్పూర హారతి విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ఆ కర్పూరం బిళ్ళలను రెండు వేయండి, వాటిని వేసి వెలిగించండి. అలా వెలుగుతున్నప్పుడు లవంగాలు అనేవి కాలి అందులో నుండి ఒక పొగ అనేది వెలువడుతుంది. ఆ పొగ అనేది మన ఇంట్లో ఉండే దుష్టశక్తులను, ధనం రాకుండా ఆపే అడ్డుకునే చెడు శక్తులను ఖచ్చితంగా దూరం చేస్తుంది. మూసుకుపోయిన ధనద్వారాలను తెరిపిస్తుంది. మన చుట్టూ ఉండే గాలిని శుద్ధి చేస్తుంది. అంతేకాదు మనకు అనారోగ్య సమస్యలు లేకుండా కూడా కాపాడుతుంది. ఇలా ఎవరైతే రేపు lavangalatho ఈ పరిహారాన్ని చేస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా మంచి ఫలితం అనేది కలుగుతుంది. దరిద్రాలు తొలగిపోతాయి. ధనం రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావం తొలగిపోయి లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో ధనం దోసుకు వస్తుంది. ఇలా కాలిన తర్వాత మిగిలినటువంటి బూడిదను నీటిలో కలిపి ఆ నీటిని ఎవరూ తొక్కని ప్రదేశంలో వెయ్యండి. ఇలా రేపు గురువారం రోజు lavangalatho వంటగదిలో ఇలా చేయండి. వంటగదిలోనే ఎక్కువ నెగిటివిటీ ఉంటుంది, లేదా హాల్లో హాల్లో లేదా వంటగదిలో మాత్రమే ఎక్కువ నెగిటివిటీ ఉంటుంది. ఈ రెండు ప్రదేశాలలో ఎక్కడ చేసినా మంచి ఫలితం కలుగుతుంది. తెలుసుకున్నారు కదా రేపు గురువారం రోజున lavangalatho ఏ పరిహారం చేయాలి అని. ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. నమ్మకంతో ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఖచ్చితంగా మీ చుట్టూ ఉండే మీకు చెడు ప్రభావాన్ని కలిగింపజేసే, మీ పనుల్లో ఆటంకాలను కలిగింపజేసే దుష్టశక్తుల ప్రభావం అనేది తొలగిపోతుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.